ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 23 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం నిర్గమకాండం 20వ అధ్యాయం 25, 26 వచనాలు. నీవు నాకు రాళ్లతో బలిపీఠమును చేయునప్పుడు మలిచిన రాళ్లతో దానిని కట్టకూడదు. దానికి నీ పనిముట్టు తగలనిచ్చిన ఎడల అది అపవిత్రమగును. మరియు నా బలిపీఠం మీద నీ దిగంబరత్వము కనబడకయుండునట్లు మెట్ల మీదుగా దానిని ఎక్కకూడదు. వ్యాఖ్యానాంశం పనిముట్లు మెట్లు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం పనిముట్లు మెట్లు మొదటి భాగం. వ్యాఖ్యానం: ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వబడిన ధర్మశాస్త్రములోని నియమములను మనం చదివినప్పుడు అవి మనకు కొంత దూరంగా వేరుగా ఉన్నట్లు కనబడతాయి. అంతేకాకుండా లేఖన సిద్ధాంత ప్రకారం చెప్పాలంటే మనం ధర్మశాస్త్రం క్రింద లేము గనక ఈ పాత నిబంధన గ్రంథాలు మన కోసం కాదని పూర్తిగా విస్మరించవచ్చు. కానీ ప్రతిదీ మన గురించి కాకపోయినా అది ఖచ్చితంగా మన కోసమే. అపోస్తలుడైన పౌలు ఈ విషయాన్ని అనేక లేఖన భాగాల్లో స్పష్టంగా చెప్పాడు. రోమాపత్రిక 15వ అధ్యాయము 4వ వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 11వ వచనం, అలాగే తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 16 వచనాలు చదవండి. అంతేగాక ధర్మశాస్త్రం రాబోవుచున్న మేలుల ఛాయగలది అని హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము మొదటి వచనంలో వివరించాడు. 10 ఆజ్ఞలను ఇచ్చిన తరువాత ఇశ్రాయేలు ప్రజల కోసం దేవుడు కొన్ని నియమాలను మోషేకు ఇచ్చాడు. వీటిలో బలిపీఠానికి సంబంధించిన రెండు అంశాలు ప్రత్యేకంగా ఉన్నాయి. మొదటిగా, రాతి బలిపీఠం నిర్మించినప్పుడు దాని నిర్మాణంలో ఎలాంటి పనిముట్లు ఉపయోగించకూడదు. ఎలాగంటే పనిముట్లను ఉపయోగించి మనుష్యులు తమ చేతితో ఎటువంటి మార్పులు చెయ్యని రాళ్లను అవి ఉన్న స్థలము నుండి అవి ఉన్న స్థితిలోనే ఉపయోగించాలి. ఆరాధన విషయంలో మానవ సంబంధమైన ఆలోచనలకు ఏమాత్రమూ తావులేదని అర్థం. క్రొత్త నిబంధన సంఘము ఎలా కూడుకోవాలి, ఆరాధన ఎలా జరగాలనే దాని మీద లేఖనాలు మనకు సమృద్ధిగా వెల్లడి చేస్తున్నాయి. కాబట్టి మనుష్యులను గాని శరీరాన్ని గాని ఆహ్లాదపరిచే క్రొత్త విధానాలను మనం కనిపెట్టాల్సిన అవసరం లేదు. రెండవదిగా, బలిపీఠానికి మెట్లు ఉండకూడదు. దీని అర్థమేమంటే బలిపీఠం విషయంలో ఎటువంటి అనైతికతకు తావు లేదనే హెచ్చరిక దానిలో దాగి ఉంది. అదేవిధంగా మనుష్యుడు కూడా హెచ్చింపబడటానికి వీలు లేదు. సంఘం ఈ విషయంలో ఎంతగా విఫలమయ్యింది.
మనం గమనిస్తే మానవ మాతృడే కేంద్రంగా మారిన క్రైస్తవ మతాధికారుల విధానం సంఘ చరిత్రలో ఎప్పుడో ప్రారంభమైంది. మనుష్యుడు కాదు, ప్రభువు మాత్రమే కనబడాలి. ఈ విషయాలలో మనం వాక్యాన్ని హత్తుకొని ఉండాలి. ప్రభువు మనకంటే జ్ఞానం కలవాడు. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.